కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ ఒక గొప్ప ఆర్గనైజేషను, ప్రపంచవ్యాప్తంగా కూడా తన ఉనికిని చాటుకుంటున్న సంస్థ. ఆ యొక్క సంస్థకు అనుబంధంగా సనాతన ధర్మవారధి అనే ఒక ఆర్గనైజేషను పెట్టి మొత్తం ఏ ప్రాంతంలో కూడా లోటు లేకుండా ప్రతి ప్రాంతం చేత మనకి ఈ యొక్క సనాతన ధర్మాన్ని వ్యాప్తి చెందే ఒక ఆర్గనైజేషన్గా వర్ధిల్లుతోంది. దాని గురుతుల్యులు శ్రీ కలవకొలను శ్రీరామచంద్రమూర్తి గారు, వారు ఈరోజు ఈ పార్క్కి విచ్చేయడం, అదేవిధంగా వారు స్వయంగా ఈ ఏదైతే సహస్రగళ విష్ణు లలిత సహస్రనామ పారాయణం మనం హిందూ సమాజంలో రేపు 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు పెట్టామో దానికి వారే స్వయంగా భక్తుల్ని ఆహ్వానించడం ముదావహం. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ నమస్కారం.
సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సనాతన ధర్మ వారధి సారథ్యంలో సకల మానవాళికి శ్రేయస్సును కూర్చే విధంగా అన్ని ప్రాంతాలలో కూడా అందరికీ సనాతన ధర్మం బోధించినటువంటి విషయాలు అర్థమయ్యే విధంగా, ఆచరించే విధంగా కార్యప్రణాళిక రూపొందించి కార్యకర్తలందరూ కూడా దేశంలోని పలు ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగా రేపు ఆదివారం 23 ఫిబ్రవరి 2025 తారీఖు నాడు రాజమహేంద్రవరంలో హిందూ మహాసంఘం యొక్క గ్రౌండ్స్లో కార్యక్రమం 1000 మందితో సహస్రగళ విష్ణునామ సంకీర్తన పారాయణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ విష్ణు భగవానుడి యొక్క నామస్మరణ చేయడం చేతనే నామస్మరణం తరుణోపాయం అంటారు శంకర భగవత్పాదుల వారు. కాబట్టి కలిలో నామస్మరణానికి మించినటువంటి వేరే మార్గమే లేదు. చాలా తేలికగా అందరూ చేసుకునే విధంగా విశేషమైనటువంటి ఏర్పాట్లు స్థానికంగా కార్యకర్తలు అందరూ చేశారు. అందరికీ వచ్చిన వారందరికీ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. రాని వారు పుస్తకం చూసి చదవచ్చు, వచ్చిన వాళ్ళు అలా పారాయణ చేయొచ్చు. 1000 మందితో ఒక్కసారి విష్ణు సహస్రనామ పారాయణ చేస్తే వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణువు స్థిరంగా రాజమండ్రిలో నివాసం ఏర్పరచుకుంటారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇందులో స్త్రీ, పురుష, వయో, వర్గ, వర్ణ, లింగ భేదాలు ఏమీ లేవు. అందరూ పాల్గొనవచ్చు. ఇది అందరికీ సువర్ణ అవకాశము, భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశము. దీన్ని జారవిడుచుకోకుండా అందరూ రేపు 3:30 నుండి 5:30 లోపు జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా సనాతన ధర్మ వారధి సంస్థ సభ్యుల తరఫున ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నాం. ధర్మస్య విజయోస్తు.